జై శ్రీరామ్. రామాయణంలో ఎందరో మహావీరులు, పరాక్రమవంతులు ఉన్నారని మనం రామాయణం కథ ద్వారా తెలుసుకున్నాం. అయితే అందులో ఇద్దరు వానర శ్రేష్ఠులు ఉండగా వారు మరింత బలవంతులు. వాళ్లే వాలి, హనుమంత. అయితే వాలికి ఒక గొప్ప వరం ఉంది. అదేంటంటే ఎదురుగా నిలిచిన వారి సగ బలాన్ని లాగేసుకోగల వరం అన్నమాట. అలా తన ఎదుట ఎంత శక్తివంతుడు ఉన్నా తన బలం ముందు వాళ్ళు తక్కువే. అలా ఓసారి వాలి తన బలమేంటో చూపించాలని హనుమంతతో యుద్ధానికి దిగగా హనుమంత బలం తనకి రావడంతో అది చూసి మరింత గర్వపడతాడు. కాని ఆ తర్వాత వాలి వరం హనుమంతుని ఎదుట పనిచేయలేదు. మరి అంత శక్తి ఉన్న వాలి వరం ఎందుకు హనుమంతుని ముందు పనిచేయలేదు? ఆ సమయంలో జరిగిన అద్భుతం ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీలో ఈ విషయం ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. లేదంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తా. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని కంపల్సరీగా లైక్ చేస్తూ కామెంట్స్లో జై శ్రీరామ్ అని స్మరించండి. వీడియోలోకి వెళ్తే ముందు వాలి ఎవరో మనం తెలుసుకుందాం. కిష్కిందకి రారాజు అయిన వాలి అంటే కేవలం ఒక వానర రాజు మాత్రమే కాదు, ఒక జీవన గాథ, ఒక పరాక్రమ ప్రతీక, రిక్షరాజు కొడుకు, ఇంద్రుడి అంశం. అంతేకాదు దేవతలు, రాక్షసులు కూడా భయపడే బలం అయినది. అయితే పురాణాల ప్రకారం ఒకసారి దుందుబి అనే భయంకర రాక్షసుడు సముద్రుడితో, వాయుదేవుడితో యుద్ధానికి దిగుతాడు. వారు తమ బలం పోల్చుకుని వాలిని వెళ్ళి చూడు, అతడే నీకు తగినవాడు అని అంటాడు. అప్పుడు దుందుబి కిష్కిందకి వచ్చి వాలితో సవాలు చేయగా ఈ క్రమంలో వాలి అతనితో ఘోర యుద్ధం చేసి ఇంద్రుడు ఇచ్చిన కాంచనమాల వల్ల వచ్చిన వరం ప్రభావంతో దుందుబిని చంపేస్తాడు. ఆ తర్వాత వాలి ఆ మృతదేహాన్ని ఋష్యమూక పర్వతం మీద పడేయగా అక్కడే ఉన్న మాతంగ మహర్షి తపస్సును భంగం చేస్తాడు. దీంతో మాతంగుడు కోపంతో ఈ పర్వతం మీద నువ్వెప్పటికీ అడుగు పెట్టలేవు అని వాలిని శపిస్తాడు. కాని మరోవైపు దుందుబిని చంపేసినందుకు ఈ ఘన విజయం చూసి ఇంద్రుడు చాలా సంతోషపడి వెంటనే వాలిని పిలిచి, నీ బలం నన్ను ఆశ్చర్యపరిచింది, ఇక నుంచి నీకు ఒక అద్భుత వరం ఇస్తున్నాను అంటూ ఎవరైనా నీ ఎదుట నిలబడితే వాళ్ళ సగం బలం నీకొచ్చేస్తది, దాంతో నువ్వెప్పుడు రెట్టింపు బలవంతుడివై ఉంటావని ఆశీర్వదించాడు. అంటే రావణుడైనా ఎదురొస్తే వాలి రెట్టింపు బలవంతుడవుతాడనమాట. అందుకే వాలి రోజు సూర్యునికి నమస్కారం చేసేటప్పుడు తూర్పు నుంచి పశ్చిమం వరకు ఒక్క గెంతులో వెళ్ళి వచ్చేవాడు. ఇక దుందుబి కొడుకు అయిన మాయావి అనే రాక్షసుడు వాలిపై యుద్ధానికి వచ్చాడు. ఇక వారు యుద్ధం చేస్తూ ఒక కొండ గుహలోకి వెళ్లారు. అయితే సుగ్రీవుణ్ణి బయట కాపలా నుంచి వాలి లోపలికెళ్ళగా గుహలో నుంచి రక్తం బయటకి వస్తూ ఉండడం చూసి వాలి చనిపోయాడని అనుకుని గుహ మూసేసి కిష్కిందకి వచ్చి రాజ్యమయ్యాడు. కాని వాలి బయటికి వచ్చి చూస్తే సుగ్రీవుడు రాజయ్యాడు. దీంతో తన భార్య తారని సుగ్రీవుడు తన రక్షణలో ఉంచుకున్నాడు. అప్పుడు వాలి దాన్ని ద్రోహంగా భావించి కోపంతో సుగ్రీవుని రాజ్యం నుంచి తరిమేశాడు. అప్పుడు వాలి సుగ్రీవుని భార్య రమని కూడా తన భార్యలో ఒకరిగా చేసుకున్నాడు. అంటే వాలి తన సొంత తమ్ముడి భార్యను బలవంతంగా తన భార్యగా చేసుకున్నాడు. నిజానికి అప్పటి కాలంలో రాజులకి ఇలాంటి అధికారం ఉండేది, కానీ ఇది అధర్మంగా పరిగణించబడింది. తర్వాత రావణుడు కూడా వాలీతో యుద్ధానికి దిగి ఓడిపోయి మిత్రుడయ్యాడు. వాలి ముల్లోకాలని జయించేవాడు. కాని అహంకారం వల్ల అతని గర్వం పాతుకుపోయింది. అది ఎలానో తెలుసుకునే ముందు మనం ముందుగా చెప్పుకున్న మరో వానర శ్రేష్ఠుడైన హనుమంతుడి గురించి తెలుసుకుందాం. హనుమంతుడు కేవలం బలవంతుడు మాత్రమే కాదు, ఒక జీవించే శక్తి, ఒక దైవిక శక్తి, ఒక వినయ గొప్పతనం. వాయుదేవుని కుమారుడు మాత్రమే కాదు, శివాంశ. అంతేకాదు, ఎనిమిది సిద్ధులు, తొమ్మిది నిధులు ఆయన సొత్తు. బాల్యంలోనే సూర్యుడిని అరిగించుకున్నాడు. ఇంద్రుని వజ్రాయుధం వల్ల కింద పడినప్పటికీ కూడా అలిసిపోలేదు. అంతేకాదు, బ్రహ్మదేవుడు ఆయనకి ఏ ఆయుధమును నిన్ను చంపలేదని వరం కూడా ఇచ్చాడు. కాని హనుమంతుడు ఎప్పుడూ తన బలాన్ని చూపించలేదు. ఎందుకంటే ఆయన గుండెలో రాముడున్నాడు. రాముడు ఉన్న చోట అహంకారం ఉండదు, గర్వం ఉండదు. కేవలం ప్రేమ, వినయం, సేవ మాత్రమే ఆయనలో ఉంటాయి. పురాణాల ప్రకారం హనుమంతుడు బాల్యంలో శంబసాధన అనే రాక్షసుణ్ణి చంపి దేవతలకు రక్షణ చేశాడు. రామ రావణ యుద్ధంలో ఆయన పాత్ర అపారం. సారగాన్ని దాటి లంకను దహించి సీతను కాపాడి లక్ష్మణుని కాపాడిన ఆయన బలం అపారం. కాని భక్తి అంతకంటే గొప్పది. మహాభారతంలో కూడా కురుక్షేత్ర యుద్ధంలో భీముని గుర్తు చేసుకుని అర్జున్ని జెండాలో ఉండి పాండవులకి అండగా నిలబడ్డాడు. ఇక ఇదంతా ఇలా ఉంటే పూర్వం కిష్కింద అని వానర రాజ్యం ఉండేది. నిజానికి వాలి మహారాజు. అతనికి పరాక్రమం గురించి ఎంత చెప్పినా తక్కువ. ఒకరోజు నారద మహర్షి ముల్లోకాల్లో పర్యటిస్తూ కిష్కిందకు వచ్చాడు. వాలి ఆయనకి అత్యంత మర్యాదలు చేసి ఈ విధంగా గర్వంగా అడిగాడు. మహర్షి, సృష్టిలో నన్ను మించిన యోధుడెవరైనా ఉన్నారా అని. అప్పుడు నారదుడు చిరునవ్వుతో నవ్వి, వాలి, నీ బలం అమోఘం, అపారం. కాని ఋష్యమూక పర్వతంపై సుగ్రీవునికి సేవకుడిగా ఉన్న హనుమంతుడున్నాడు. అతడి బలం, భక్తి, బుద్ధి, యుక్తి నీకంటే ఎక్కువే. అతడు సాధారణ వానరుడు కాదు, వాయుపుత్రుడు, శివాంశుడు అని అంటాడు. ఇక ఆ మాటలు వాలి అహంకారాన్ని దెబ్బతీయడంతో, ఏంటి, నా రాజ్యంలోని నా తమ్ముడికి సేవ చేస్తున్న వానరుడు నాకంటే గొప్పవాడా? ఇది అసాధ్యం. ఈరోజు వాడి బలమేంటో నేను తేలుస్తాను, వాడి అంతు చూస్తా అని కోపంతో రగిలిపోయాడు. దీంతో వాలి ఆకాశం దద్దరిల్లి గర్జిస్తూ ఋష్యమూక పర్వతం వైపు దూసుకెళ్లాడు.
ఆ గర్జనతో పక్షులు చెల్లా చెదురవుతాయి. మృగాలు భయంతో పారిపోతాయి. అయితే మాతంగ మహర్షి శాపం వల్ల వాలి పర్వతం మీద అడుగు పెట్టలేడు. కాని గాలిలో ఎగురుతూ వచ్చాడు. అక్కడ ఋష్యమూక పర్వతం మీద ఒక చిన్న గుహ ముందు ప్రశాంతంగా కూర్చుని కళ్ళు మూసుకుని చేతులు జోడించుకుని ఉన్న హనుమంతుడు రామా రామా జయ జయ రామా అని మెల్లగా జపం చేస్తున్నాడు. ఇక ఆ గొంతు వినగానే పక్షులు ఆగిపోయి చెట్లు తలవంచాయి. గాలి కూడా నిశ్శబ్దంగా నిలబడింది. ఆ ప్రశాంత తత్వం, ఆ భక్తి మహిమ. హనుమంతుడు తన అపార బలాన్ని ఎప్పుడూ ప్రదర్శించేవాడు కాదు. కేవలం ధర్మం కోసం, స్వామి కార్యం కోసం మాత్రమే ఉపయోగించేవాడు. అప్పుడే వాలి ఆకాశం నుంచి దూకి, ఓ వానరా, నువ్వేనా హనుమంతుడివి? నీ బలం గురించి చాలా గొప్పగా విన్నాను. లే, యుద్ధం చేద్దాం. ఈరోజు మన ఇద్దరిలో ఒక్కడే మిగలాలి. నా వరం ముందు ఎవరూ నిలబడలేరు అనగా అప్పుడు హనుమంతుడు కళ్ళు తెరిచి చూడగా ఆ కళ్ళల్లో రాముడు కనిపించాడు. చేతులు జోడించి అతి వినయంగా గొంతు గాఢంగా, కిష్కింద మహారాజా, మీకు ప్రణామాలు. నేను మీ శత్రువుని కాదు, మీ తమ్ముడైన సుగ్రీవునికి సేవకుణ్ణి మాత్రమే. మీతో యుద్ధం చేయాలని నాకు మనసులో కలలో కూడా రాదు. దయచేసి శాంతించండి. ఈ అడవి ప్రశాంతతని భంగపరచకండి అని అన్నాడు. కాని వాలి అహంకారం కళ్ళు మూసేసింది. పిరికివాడివా, భయంతో నాటకాలు ఆడుతున్నావా? యుద్ధం చేయనంటే ఇక్కడే నిన్ను అంతం చేస్తాను అని గద్దించాడు. దీంతో ధర్మాన్ని నిలబెట్టడం కోసం తప్పనిసరి పరిస్థితుల్లో హనుమంతుడు యుద్ధానికి సిద్ధపడ్డాడు. అలా ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం మొదలైంది. అయితే యుద్ధం సాగుతున్న కొద్దీ వాలికి ఒక వింత అనుభవం ఏర్పడింది. తనలో బలం పెరుగుతున్నట్లు అనిపించటంతో వెంటనే, ఆహా, నా వరానికి తిరుగులేదు. ఈ హనుమంతుడు ఎంత బలవంతుడైతే అంతకంటే రెట్టింపు నాకొస్తోంది అని నవ్వుతాడు. ఇక మరోవైపు హనుమంతుడు కూడా తన శరీరం నుంచి శక్తి కొద్దిగా తగ్గుతున్నట్టు గమనించి వెంటనే వాలి వరం గురించి తెలిసి, ఓహో, ఇదా సంగతి, నా పూర్తి బలాన్ని ఉపయోగిస్తే వాలి ఇంకా బలవంతుడవుతాడు. ఇది కేవలం బహుబలంతో గెలవాల్సిన యుద్ధం కాదు, బుద్ధి శక్తి బలంతో గెలవాలి అని నిశ్చయించుకుంటాడు హనుమంతుడు. వెంటనే యుద్ధం ఆపి పద్మాసనంలో కూర్చుని కళ్ళు మూసుకొని తన ఇష్టదైవమైన శ్రీరాముని ధ్యానించటం మొదలుపెట్టాడు. ఆయన నోట్నుంచి శ్రీరామ జయరామ జయ జయ రామ్ అని జపించటంతో అది చూసి వాలి ఆశ్చర్యపోయాడు. ఏమిటి యుద్ధం మధ్యలో ఈ జపం? భయపడ్డావా అని అరుస్తూ హనుమంతుడి పైకి వెళ్లి దాడి చేస్తూ ఉండగా, కాని హనుమంతుడు మాత్రం రామనామం జపిస్తూ ఉండడంతో మరోవైపు వాలికి హనుమంతుడి నుంచి వచ్చే బలం తగ్గింది. దీంతో ఎలాంటి బలం లేని వాలి అలిసిపోయి కింద పడిపోయాడు. వెంటనే హనుమంతుడు కళ్ళు తెరిచి మెల్లిగా వాలి దగ్గరకొచ్చి అతని భుజం మీద చెయ్యేసి, రాజా, నీ వరం నిజంగా గొప్పదే. అది శరీర బలాన్ని, భౌతిక శక్తిని మాత్రమే లాగుతుంది. నా నిజమైన బలం ఈ కండరాల్లో లేదు. నా గుండెల్లో శ్రీరాముడున్నాడు.
ఆ రామనామ స్మరణతో వచ్చే దైవిక శక్తి ఏ వరమూ తాకలేదు, ఏ శత్రువు దోచుకోలేడు. నీతో నేను పోరాడితే నా బలం మీకు వెళ్ళి మీ అహంకారం మరింత పెరిగేది. అందుకే నా బలానికి మూలమైన శ్రీరాముని ఆశ్రయించాను. ఇప్పుడు చెప్పు, ఎవరు గొప్పవాడు అన్నాడు హనుమంతుడు. ఇక ఆ మాటలకి వాలి అహంకారం కరిగిపోయింది. గర్వం పటాపంచలైంది. కళ్ళల్లో నీళ్లతో లేచి నిలబడి హనుమంతుని పాదాల మీద పడి, హనుమంతా, నన్ను క్షమించు. అహంకారంతో కళ్ళు మూసుకుని నీపై సవాలు చేశాను. నీవు సామాన్యుడు కాదు నాయనా. నీ నిజమైన బలమేంటో, భక్తి గొప్పతనమేంటో ఈ రోజు నాకు తెలిసింది. నీలాంటి మిత్రుడు సుగ్రీవునికి ఉండడం అతని అదృష్టమని చెప్పి మౌనంగా కిష్కిందకు తిరిగి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు నుంచి వాలి హనుమంతుని పేరు వింటేనే గౌరవంతో తల వంచేవాడు. చూశారు కదా, ఈ కథ మనకి చెప్పేది ఏంటంటే కండబలం కాదు, గుండెల్లో రాముడు ఉంటే చాలు. రామనామం అంటే కేవలం జపం కాదు, ఒక ఆయుధం, ఒక కవచం, ఒక దైవిక రక్ష. అహంకారాన్నెప్పుడు కింద పడేస్తుంది. వినయం ఉన్నవాడే నిజమైన మహావీరుడు. భక్తి ఉన్నవాడు ఎప్పుడూ ఒంటరి కాడు. రాముడు, హనుమంతుడు మనతోనే ఉంటారు. కాబట్టి జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయంని కామెంట్స్ రూపంలో చెప్పి, వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, మన పురాణ కథల కోసం ఏ వీడియో కావాలన్నా సరే మీరు కింద నాకు కామెంట్లో చేయండి. నెక్స్ట్ ఆ వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching this video.